Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో శనగపిండి వాడకుండా చాలా రుచిగా ఈజీగా జంతికలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఇక్కడ నేనైతే 3 రకాల జంతికలు చూపిస్తున్నానండి. బొంబాయి రవ్వతో క్రిస్పీ జంతికలు, ఇంకా టమాటో murukulu అండి. డిఫరెంట్గా టేస్ట్ భలే ఉంటుందండి. మరి ఇంకా పుట్నాల పప్పుతో కూడా చాలా గుల్లగా వచ్చే జంతికలు చూపిస్తున్నానండి. ఈ 3 జంతికలు కూడా తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి. గ్యాస్, పొట్ట ఉబ్బరం లాంటివి ఇవి ఏమి ఉండవండి. అంత టేస్టీగా కమ్మగా ఉంటాయి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందుగా మనము బొంబాయి రవ్వతో murukulu చూద్దాం.
క్రిస్పీగా బొంబాయి రవ్వతో murukulu ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక గ్లాసు కప్పుతో కొలతలు తీసుకోవాలండి. ఇక నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నా కాబట్టి 2 కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మంచిగా murukulu క్రిస్పీగా రావడానికి ఒక 2 టీ స్పూన్ల ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మీగడ వేస్తున్నానండి. మీరు కావాలంటే దీని ప్లేస్లో నెయ్యి లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. కారం ఏమో 1 టీ స్పూన్ వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇప్పుడు దీంట్లో అరుగుదల కోసము వాము 1 టీ స్పూన్ వేసుకోవాలండి. నువ్వులు 1 టీ స్పూన్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా బటర్ వేసుకోవడం వల్ల మనకు murukulu అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లో స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఒక కప్పు సూజీ వేసుకోవాలండి. దీంట్లో 2 కప్పుల వాటర్ వేసుకుంటే మనం ఒక కప్పు సూజీ వేసుకోవాలండి. ఇలా సూజీ వేసుకున్నప్పుడు మనం స్టవ్ని సిమ్లో ఉంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచి మాత్రమే వేసుకోవాలండి. అదే మీరు హై ఫ్లేమ్లో ఉంచితే ఉండలు కట్టేస్తుంది రవ్వ మనకు. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఇలా స్టవ్ ఆన్ చేసి తర్వాత ఆఫ్ చేసుకోవాలండి.
ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీద ఇలానే ఉంచేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత కాస్త గోరువెచ్చగానే ఉండాలండి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు బొంబాయి రవ్వకు 2 కప్పుల బియ్య పిండి వేసుకోవాలండి. దీంట్లో రెడీమేడ్ పిండి అయినా యూజ్ చేయొచ్చు మీరు. దీంట్లో 2 కప్పుల పిండి వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి మనం. ఒకవేళ వేడి తగులుతే స్పూన్తో మిక్స్ చేసుకోవచ్చండి. కాస్త వేడిగానే ఉంది, నాకు వేడి తగులుతుందని నేను ఇప్పుడు దీన్ని స్పూన్తో మిక్స్ చేసుకుంటానండి. కాస్త చల్లారిన తర్వాత మనం చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుందామండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అదే మీకు వేడి కాస్త తగ్గిందంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళైనా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కాస్త వేడిగానే ఉంది కాబట్టి నేను ఇప్పుడు దీంట్లో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ వేసి మిక్స్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు పిండి పూర్తిగా చల్లారిందంటే మీరు అప్పుడు గోరువెచ్చని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నాకు కాస్త పిండి వేడిగానే ఉంది కాబట్టి కాస్త నార్మల్ వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. పిండిని మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనము snacks బాక్స్లో కటింగ్ చేయొచ్చండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండిని ఇలా మిక్స్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక నేను ఇలా చిన్న హోల్స్ ఉన్న బిళ్ళలు తీసుకుంటున్నానండి. ఇలా మిషన్కి ఫిట్ చేసుకోవాలి. మీరు కావాలంటే చక్లీ టైప్లో అయినా వేసుకోవచ్చండి. స్టార్ ఉన్న గుర్తు బిళ్ళతో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మురుకుల్లాగా వేస్తున్నానండి. అందుకే ఇలా పిండిని మనము జంతికల గొట్టంలో వేసేటప్పుడు ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని మనం జంతికల గొట్టంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నేను స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకున్నానండి, హై ఫ్లేమ్లో ఉంచి. ఇప్పుడు మూత పెట్టేసి ఆరకుండా పిండిని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా మిషన్ని ఫిట్ చేసుకొని మనము ఇక్కడ ఒక ప్లేట్కి మనం ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మురుకుల్లా వేసుకోవాలండి. ముందుగా మనము మీరు కావాలంటే ఆయిల్లో పెద్దదైనా ఒకటి వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చిన్న చిన్నవి వేస్తున్నాను, ఇలా మీడియం సైజులో.
మీడియం సైజులో వేస్తున్నాను. ఇలా మనం ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు. ఒకవైపు ఫ్రై చేసుకుంటూ మరోవైపు ఇలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను 3 దాకా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇలా మనం తీసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ఆయిల్ని వేడి చేసుకున్నాను కాబట్టి ఈ వేడి ఆయిల్లో మురుకుల్ని డ్రాప్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచాలండి. అదే మీరు మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లో ఉంచితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి murukulu అయితే. హై ఫ్లేమ్లో ఉంచి మంచిగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా పైన నురగలు కాస్త తగ్గినప్పుడు మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక వైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా గుల్లగా టేస్టీగా వస్తాయండి. చూడండి, కాస్త నురగలు తగ్గినాయండి. మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. దీంట్లో బటర్ కూడా వేసాం కాబట్టి ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఇలా మంచిగా నురగలు తగ్గి మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇలా జాలి గరిటెలో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి murukulu అయితే. ఇలా ఆయిల్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మరికొన్ని వేసి చూపిస్తున్నానండి. ఒకవైపు ఇలా వేసుకుంటూ మరోవైపు ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి మురుకులన్నిటినీ పిండితో. చూస్తేనే తినేయాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత నేను సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి. టీ టైం స్నాక్గా తిన్నా కానీ చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ క్రిస్పీ మురుకులను ఒక్కసారి ట్రై చేయండి. బొంబాయి రవ్వతో చేస్తాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. తింటుంటే అలా తినాలనిపిస్తాయి, అంత క్రిస్పీగా ఉంటాయి. ఒక్కసారి రుచి చూస్తే పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అడిగి మరీ చేయించుకుంటారు, అంత క్రిస్పీగా ఉంటాయి. ఇక్కడ తుంచి చూపిస్తాను చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో, చాలా గుల్లగా వస్తాయండి.
మన సెకండ్ రెసిపీ వచ్చేసి టమాటోతో టేస్టీ murukulu ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదండి, అది తీసుకొని మెత్తగా వీలైనంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఇలా జల్లించి తీసుకోవాలండి పిండిని. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పులో దీంట్లో వేసుకోవాలండి గ్రైండ్ చేసుకున్న పప్పును. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలండి. హాఫ్ కప్పు పుట్నాల పప్పు అయితే 2 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. మీరు
కొలతలన్నీ గిన్నె లేదంటే గ్లాస్తో తీసుకోవాలండి. అన్ని కొలతల్ని ఒకదానితోనే తీసుకోవాలి. ఇలా పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా పిండిని మనం జల్లించి తీసుకోవడం వల్ల murukulu చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత వేస్ట్ పార్ట్ని పక్కకు తీసుకోవాలండి. ఇక్కడ నేను మీడియం సైజు టమాటోలు తీసుకున్నానండి 4. 2 కప్పుల బియ్యానికి 1 కప్పు టమాటోలు తీసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దాంట్లో ఒక ప్యాన్లో 2 కప్పుల వాటర్ తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. ఇలా 2 కప్పుల వాటర్ తీసుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీ ఉంది కదా, దీన్ని కూడా మనం ఇలా స్టెయిన్ చేసి తీసుకోవాలండి. ఏమన్నా వేస్ట్ నలకలు అవి టమాటోలు ఉన్నాయి అవన్నీ వచ్చేస్తాయండి పైకి. ఇప్పుడు ఇలా మనం స్టెయిన్ చేసుకోవాలి. ఇలా జల్లించి తీసుకోవాలండి మంచిగా. ఇలా స్పూన్తో అంటే మనకి ఈజీగా కిందికి వచ్చేస్తుంది రసం మొత్తం. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని అయినా చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా టమాటోలు ఉన్న మొత్తం రసాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు పచ్చి స్మెల్ అనేది రాదు టమాటోల నుంచి. ఇప్పుడు ఇలా పిండిని జల్లించుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. కారం ఏమో 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తింటే కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కారం వేసుకున్న తర్వాత బాగా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి, డ్రై ఇంగ్రీడియంట్స్ని. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఒక 1 టేబుల్ స్పూన్ వాము వేసుకుంటున్నానండి. వాముని ఇలా చేతిలో వేసి కాస్త క్రష్ చేసి వేసుకోండి. టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. మీరు కావాలంటే దీంట్లో నువ్వులైనా వేసుకోవచ్చండి, 1 టేబుల్ స్పూన్ దాకా. నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మనము ముందుగా టమాటోలు పెట్టుకున్నాం కదండి, టమాటో పేస్ట్ని ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు నేను స్టవ్ మీద వేడి ఆయిల్ పెట్టుకున్నానండి ఫ్రై చేయడానికి. దాంట్లో నుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల వేడి ఆయిల్ వేసుకొని ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు కాస్త వేడి తగ్గిన తర్వాత ఇలా చేత్తో బాగా ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికి పెట్టుకున్న టమాటో పేస్ట్ ఉంది కదండి, ఆ వాటర్ని మనం కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి.
ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయండి ఈ మురుకులు అయితే. మనం ఎప్పుడు ఒకే రకం మురుకులు కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇప్పుడు కాస్త వేడి తగ్గిన తర్వాత ఇలా చేత్తో మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మురుకుల్లో మనకు అంత గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. పిండిని మరీ పల్చగా చేయకుండా మరీ హార్డ్గా చేయకుండా వీడియోలో చూపించిన విధంగా పిండిని మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మరి హార్డ్ కాకుండా ఇలా సాఫ్ట్గా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని జంతికల గొట్టంలోకి వేసుకోవాలండి. ఇక్కడ నేను జంతికల గొట్టం తీసుకొని దాంట్లో వేసుకుంటున్నాను. మీకు నచ్చిన ప్లేట్ పెట్టుకొని మీరు మురుకులు ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న హోల్స్ ఉన్న బిల్లని పెట్టుకుంటున్నాను. ఇలా పిండిని మనం జంతికల గొట్టంలో పెట్టే ముందు ఇలా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మెషిన్కి ఫిట్ చేసుకోవాలండి. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత మిగతా పిండికి మనం తడి ఆరకుండా క్లాత్ వేసి ఉంచాలి. పిండి ఆరదండి, అలా అయితే మురుకులు గుల్లగా వస్తాయి. ఇలా క్లాత్ వేసి లేదంటే బౌల్ వేసి ఉంచాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ కాస్త అప్లై చేసుకొని ఇలా మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనకు ప్యాన్లో ఎన్ని పడతాయి అన్ని మురుకుల్ని వేసుకోవాలి. ముందుగా మనం ఇలా రౌండ్గా వేసుకుంటున్నానండి నేనైతే. మీరు కావాలంటే కడాయిలో పెద్దదైనా ఒకటి వేసుకోవచ్చండి, అలా అయినా సరే. నేను ఇలా పిల్లలకు తినడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఇలా చేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ మురుకుల్ని మనం ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మన కడాయిలో ఎన్ని పడితే అన్ని మురుకుల్ని వేసుకొని చక్కగా క్రిస్పీగా వేయించుకోవాలండి. మంచిగా రెండు వైపుల్లో క్రిస్పీగా వేయించుకోవాలి. చూడండి, ఇలా పైన నురగలు తగ్గిన తర్వాత మంచిగా మరో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక వైపు ఫ్రై అయిన తర్వాత మరో వైపుకి టర్న్ చేసుకోవాలి. చక్కగా మంచిగా క్రిస్పీగా వేయించుకోవాలి. పూర్తిగా ఇలా నురగలు తగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఈ మురుకుల్ని తీసుకోవాలండి. ఇలా జాలి ఉన్న గరిటెలు తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా జాలిగడ్డలు తీసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే ఫ్రై చేసుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒకవైపు ఫ్రై చేస్తూ మరోవైపు ఇలా మనం ఇలా మురుకుల్ని ఒత్తుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం
స్టెయిన్ చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. నేను అన్ని murukulu ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నానండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇలాంటి కమ్మగా ఉండే murukulu చేస్తే చేసిన రోజే మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా మొత్తం murukulu తినేసారండి. అంత టేస్టీగా, కమ్మగా, క్రిస్పీగా, సూపర్ టేస్టీగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ టేస్టీ మురుకులను ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ తుంచి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి.
ఇలా తుంచి చూపిస్తాను. చాలా గుల్లగా చాలా బాగా వస్తాయి.
చూడండి, సౌండ్ వింటేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చినాయో. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పుతో టేస్టీగా కమ్మగా ఉండే jantikalu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 3/4 కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలండి. చట్నీ పప్పు అంటారు చూడండి, అది 3/4 కప్పు తీసుకోవాలి. మెత్తగా వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని మనం జల్లించి తీసుకోవాలండి. ఏమన్నా వేస్ట్ ఉన్న పార్ట్ అయితే పక్కకు తీసుకోవచ్చండి మనకు. ఇప్పుడు దీంట్లో అదే కప్పుతో 2.5 కప్పుల బియ్యపిండి తీసుకోవాలండి. నేనైతే ఇంట్లో పట్టించిన బియ్యపిండి తీసుకున్నానండి. మీరు కావాలంటే రెడీమేడ్ పిండి అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుంటే మీరు 3 కప్పులైనా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ 3/4 కప్పు తీసుకున్నాను. దానికి బియ్యపిండి 2.5 కప్పుల దాకా తీసుకున్నాను. ఇప్పుడు పిండిని జల్లించి తీసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా వేస్తున్న పార్ట్ని పక్కకు తీసుకొని ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆనియన్ సీడ్స్ అండి. ఇదైతే మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరుకుతాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఆనియన్ సీడ్స్ అంటారు దీన్ని, కలోంజీ సీడ్స్ అని కూడా అంటారండి. ఇప్పుడు దీంట్లో నువ్వులు ఒక 2 టీ స్పూన్ దాకా వేసుకోవాలి. నువ్వుల ఫ్లేవర్ మురుకుల్లో చాలా బాగుంటుందండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కారం ఏమో 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా పిండి అన్నిటినీ మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసము వాము వేసుకోవాలండి. ఒక 1 టీ స్పూన్ దాకా ఇలా క్రష్ చేసి వేసుకోవాలి చేతుల్లో. దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల. ఇక్కడ మనకు murukulu గుల్లగా ఇంకా క్రిస్పీగా రావడానికి నేను ఇక్కడ 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా ఇంట్లో రెడీ చేసుకున్న బటర్ని వేసుకుంటున్నానండి. మీరు రెడీమేడ్ బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వేడి వేడి ఆయిల్ అయినా ఒక 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. అప్పుడే మనకు గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి.
ఇప్పుడు ఇలా బటర్ వేసుకున్న తర్వాత పిండికి మొత్తం బటర్ని పట్టించాలి. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది మురుకులదైతే. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరీ వేడి వాటర్ కాకుండా కాస్త గోరువెచ్చని వాటర్ వేసుకోవాలండి. మరీ హాట్ ఉండొద్దు, మరీ వేడి తక్కువ కూడా ఉండదు. మీడియంగా ఉన్న వాటర్ని మనం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ పల్చగా కాకుండా కొంచెం చపాతీ పిండి కంటే కొంచెం లూజ్ కలుపుకోవాలండి. పిండిని మనం హార్డ్ కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండాలండి. ఇప్పుడు దీనిపైన క్లాత్ వేసి ఒక 5 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలండి. పిండిని సాఫ్ట్గా అవుతుంది పిండి అప్పటి వరకు. 5 నిమిషాల తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిలో నుంచి కొంచెం ముద్దను తీసుకొని మనం ప్రతిసారి మనము జంతికల గొట్టంలో వేసేటప్పుడు పిండిని బాగా కలుపుకున్న తర్వాతనే వేసుకోవాలండి. మీకు నచ్చిన మీరు బిల్ల వేసుకొని మీరు murukulu ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ హోల్స్ ఉన్న బిల్లని వేసుకున్నాను. మీరు స్టార్ గుర్తున్న బిల్ల అయినా వేసుకోవచ్చు. మిగతా పిండి తడి ఆరకుండా ఇలా క్లాత్ వేసి పక్కకు పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఇలా నేను ఆయిల్లోనే డ్రాప్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే గరిటె మీద లేదంటే క్లాత్ మీద చిన్న చిన్న అయినా murukulu వేసుకోవచ్చండి. చూడండి, ఇలా పైన నురగలు తగ్గిన తర్వాత ఒకవైపు క్రిస్పీగా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి మురుకుల్ని. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. మురుకుల్ని మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే మనకు murukulu గట్టిగా వచ్చేస్తాయండి. తక్కువగా మనం ఫ్రై చేసుకుంటే లోపల పచ్చిగా ఉంటాయి, గుల్లగా రావండి. మీడియంగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా నేను మరొకటి ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను ప్యాన్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా నురగలు తగ్గి క్రిస్పీగా అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి తిప్పుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో వేస్తే కరిగిపోతాయండి. అంత సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. క్రిస్పీగా గుల్లగా సూపర్గా ఉంటాయండి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయండి.
ఒక్కసారి రుచి చూస్తే చాలండి.
మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటాయండి. చాలా కమ్మగా చాలా గుల్లగా కూడా వస్తాయి. ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకు snacks బాక్స్లో లేదంటే టీ టైం snacks కూడా స్కూల్ నుంచి రాగానే చేసి పెడితే కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇక్కడ నేను ఇలా తుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో, చాలా గుల్లగా వస్తాయండి. ఇక్కడ నేను కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని వేసుకున్నానండి.
చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. రుచిలో అయితే తగ్గేదే లేదండి, అంత బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా పుట్నాల పప్పు వేసి murukulu చేయండి, చాలా బాగా నచ్చుతాయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, ఇక్కడ మురుకుల మీద మనకు లేయర్ లాగా వచ్చింది చూడండి. అలా వస్తే మనకు చాలా క్రిస్పీగా, గుల్లగా, ఇంకా చాలా టేస్టీగా ఉన్నట్టండి. murukulu అయితే తుంచుతేనే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా వచ్చినాయో.
ఇలా మనం చేసి పెట్టుకుంటే ఒక 15 to 20 days వరకు స్టోర్ చేసుకొని తినేయచ్చండి. చేసిన రోజే అయిపోతాయండి. అంత టేస్టీగా, గుల్లగా చాలా చాలా బాగా వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.